హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rao's Home and Garden నుండి మా లేటెస్ట్ వీడియో మీకోసం. ఈరోజు వెల్లుల్లిపాయలు ఈజీగా వలిసే పద్ధతి ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాం. వెల్లుల్లిపాయలు తొందరగా వలవాలంటే చాలా కష్టమైపోద్ది. వెల్లుల్లిపాయలు గార్లిక్ రిమూవ్. వెల్లుల్లిపాయలు చిన్న చిన్న పాయలుగా చేసుకొని అవి నూనె పట్టించి కొంచెంసేపు సన్లైట్లో పెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవర్ సన్లైట్లో పెట్టాలి. సన్లైట్లోంచి తీసిన తర్వాత మేమైతే నెట్ బ్యాగ్లో పోసాము. ఇంకా క్లాత్ బ్యాగ్ బ్యాగ్లో కూడా పోసుకొని ఇలాగా బట్టలు ఉతికినట్టు ఇలా పైకి కిందకి రుద్దితే చాలా తొందరగా రిమూవ్ అయిపోతాయి. ఇలా ఇన్ని రోజులు చాలా కష్టపడ్డారు. ఇప్పుడు ఈజీ పద్ధతి అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో మీకు అందరికీ షేర్ చేస్తున్నా. ఒక్క ఉల్లిపాయ వలవడానికి కనీసం పది నిమిషాలైనా పడుతుంది ఒక్క పాయ వలవడానికి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కిలో వెల్లుల్లిపాయలు తీసుకున్నాం. హాఫ్ కిలోకి కనీసం హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టిన తర్వాత పావు గంటల్లోనే పావు గంట మాత్రమే జస్ట్ అటు ఇటు నలిపి ఈజీగా అయిపోయింది. ఇక చూడండి, మొత్తం రెండు మూడు సార్లు ఇలా నలిస్తే చాలు. ముందు బా ముందుగా ఒకసారి నలిచిన తర్వాత చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ రిమూవ్ అయిపోతాయి. ఇలా రిమూవ్ అయిపోయిన తర్వాత ఇంకా ఏమన్నా మిగిలితే ఇంకొకసారి ఒకసారి అంటే సరిపోతుంది. ఇక ఇలా చూడండి, చాలా తొందరగా ఇలా ఎన్నో కేజీలు కేజీలు వలిచేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.